నమస్తే, welcome to our channel. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అంటారు. అలానే ఏపీ రాజకీయాల్లో అయితే కొన్ని అనూహ్య పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి. రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జేసీ కుటుంబంతో ఎంత సాన్నిహిత్యంగా ఉండేవారో మనందరికీ తెలిసిన విషయమే. మరి అప్పట్లో కొన్ని కారణాల వల్ల ఆ కుటుంబాలు విడిపోవటం అయితే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జేసీ కుటుంబం టీడీపీలో చేరడం, ఈ పరిణామాలన్నీ కూడా మనకు తెలుసు. అయితే తాజాగా ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి వచ్చి వైఎస్ విజయమ్మని కలవడం మరి సంచలనం రేకెత్తిస్తోంది. దీని గురించి సర్వత్రా కూడా చర్చనీయాంశమైంది. సో మరి జేసీ ప్రభాకర్ రెడ్డి విజయమ్మ గారిని కలవడంలో ఆంతర్యం ఏంటి, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరిగాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతా ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్తే.
నమస్తే అండి.
సో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు గతంలో రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి చాలా సాన్నిహితంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని పరిణామాల వల్ల వాళ్ళు దూరం జరిగి ఆ తర్వాత జేసీ కుటుంబం టీడీపీలోకి రావడం ఇదంతా మనకి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు మొన్న ఈ మధ్య మరి జేసీ కుటుంబం నుంచి ఆయన కొడుకు ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం జరిగింది టీడీపీ నుంచి. ఈ ఇలాంటి నేపథ్యంలో మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు విజయమ్మ గారిని కలవడం ఎలా చూడొచ్చు అంటారు? అసలు వాళ్ళిద్దరి మధ్య అంటే రాజకీయాలకు సంబంధించిన చర్చలు జరిగాయా అంటారా, లేదు అంటే వ్యక్తిగతంగా పరామర్శలే జరిగాయంటారా? ఓవరాల్గా ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు యాక్చువల్గా మీరు చెప్పినట్టు గతంలో చాలా సన్నిహితం సన్నిహితంగా ఉండేవాళ్ళు వాళ్ళు, ఎస్పెషలీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ప్లస్ చుట్టరికం కూడా ఉందంటారు వాళ్ళకి. కాబట్టి ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల ఆయన తెలుగుదేశంలోకి రావడం, తర్వాత వైసీపీ వాళ్ళతో విభేదించడం, ఇవన్నీ మనకు తెలిసినది. జగన్ ప్రభుత్వం ఉండగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు ఆయన వైసీపీ వాళ్ళ వల్ల. ఇటీవల కాలంలో కూడా పెద్దిరెడ్డికి ఈయనకి కూడా చాలా పెద్ద ఇది జరిగింది కదా, నువ్వు ఎలా వస్తావో చూస్తాను, నువ్వు అడుగు పెట్టి చూస్తాను అంటూ ఇద్దరు వారు కూడా జరిగింది, మాటల యుద్ధం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈయన రెండు మూడు సార్లు విజయమ్మ గారిని కలవాలనుకున్నారట. అది అనుకోకుండా ఇప్పుడు అయింది. విజయమ్మ గారికి ఏదో హెల్త్ ఇష్యూ కూడా వచ్చింది అని అన్నారు, ఏదో ఆరోగ్యం సరిగా లేనందువల్ల వెళ్ళి కలిశానని. ఇద్దరు పక్కపక్కనే కూర్చుని ఒక అరగంట పైగా మాట్లాడుకున్నారని తెలుస్తోందండి. ముఖ్యంగా జగన్ దూరంగా ఉండడం అనేది జేసీ ప్రభాకర్ రెడ్డికి ఒక అడ్వాంటేజ్గా ఉండుండొచ్చు. అంటే ఇప్పుడు అతనితో వైరం కానీ వీళ్ళతో వైరం లేదు కదా, సో ఆ కారణాల వల్ల వెళ్ళి వ్యక్తిగతంగా కలిసి ఉండొచ్చు. అయితే ఇది ఎంతవరకు చర్చలకి ఏ ఏ రకంగా దారితీసింది, అసలు ఎందుకు కలిశారు అంటే ఇక్కడ మనం ఇంకో కోణం కూడా చూడొచ్చు. ఇప్పుడు జగన్ కాంగ్రెస్కి దగ్గర అవ్వాలనుకుంటున్నారు కాబట్టి సో ఆ నేపథ్యంలో ఈయన కలిశారా? ఎందుకంటే ఈయన ఎలాగా టీడీపీలో ఉన్నారు, ఈయన కొడుకు, వీళ్ళు టీడీపీలోనే ఉన్నారు. సో కాంగ్రెస్తో ఇప్పుడు చెప్పాలంటే ఒక రకంగా తెలుగుదేశం కూటమికి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో బాగానే ఉంది, అంటే ఏమి విభేదాలు లేవు. ఒక రకంగా మనకి సోనియా గాంధీతో ఏముంది ఏమి లేదు మనకి తెలియదు. కానీ ఎప్పుడైతే జగన్ ఇండియా కూటమికి దగ్గర అవ్వాలనుకుంటున్నారో సో ఈ నేపథ్యంలో ఏమైనా జేసీ ప్రభాకర్ రెడ్డి కలిసారా? ఎందుకంటే ఇప్పుడు మరి షర్మిలకి రాజకీయంగా ఏమైనా ఇతను చెడు చేయడానికి ప్రయత్నిస్తున్నాడా జగను? ఎందుకంటే ఆవిడ అధ్యక్షురాలుగా ఉంది. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ కనుక సపోర్ట్ చేసింది అనుకోండి జగన్కి, ఆ రక ఆ కోణంలో ఆలోచిస్తే ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి కలవటం అనేది కొంచెం ఆసక్తికరంగానే ఉంటుంది. ఎందుకంటే అతను ఇండియా కూటమి తనకు సపోర్ట్ చేయట్లేదని బాధపడుతున్నాడు జగను. ఇప్పుడు బీజేపీకి దగ్గర కాలేడు, బీజేపీ అలాగా దగ్గరికి తీయదు. ఎందుకంటే మొన్న యాక్చువల్గా కూటమి వాళ్ళు సరిగా లేరు, వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికే వెళ్ళాడు కదా. అక్కడ ఒకటి మర్చిపోతున్నాడు, బీజేపీ కూటమిలోనే ఉందనే విషయం. కాబట్టి ఇప్పుడు అతనికి ఎలా చూసుకున్నా కూడా అతనికి ఉండే అవకాశం ఇండియా కూటమికి దగ్గర అవ్వడం. కానీ ఇండియా కూటమి ఎందుకు చేరదీస్తుంది? మనం చెప్పుకున్నట్టుగా రేవంత్ రెడ్డి రానివ్వడు. ఒకవేళ డీకే శివకుమార్కి ఏదైనా పర్సనల్ ఇంట్రెస్ట్లు ఉన్నా కూడా కేంద్రం ఒప్పుకోవాలి. మరి కేంద్రం ఒప్పుకుంటే షర్మిల పరిస్థితి ఏంటి? షర్మిల ఎటు కాకుండా ఆవిడ రాజకీయ జీవితం అవుతుంది కదా. ఎందుకంటే తను అన్నగారి కోసం ఆ రోజు ఎంతో చేసింది ఆవిడ, ఆవిడ పదవులు తీసుకోలేదు. ఇప్పుడు అన్నగారిని ఓడించటానికి, ముఖ్యంగా అవినాష్ రెడ్డికి చెక్ చెప్పడానికే ఆవిడ కాంగ్రెస్లో చేరింది, మనందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ సపోర్ట్ కోరుకుంటే అప్పుడు డెఫినెట్గా షర్మిలకు అన్యాయం చేయడానికే చూస్తాడు. కాబట్టి ఆ అంశంలో అతను మాట్లాడటానికి వెళ్ళాడు. ఎందుకంటే విజయమ్మ ఫస్ట్ అమెరికా నుంచి రాగానే కొడుకు దగ్గరికే వచ్చింది ఆవిడ. మరి ఏమైందో ఏంటో తెలియదు, మళ్ళీ బయటకు వచ్చేసి ఆవిడ విడిగానే ఉంటున్నారు. మొన్న మనం చూసాము సమాధి దగ్గర కూడా జయంతి వేడుకల్లో ఇడుపులపాయ దగ్గర తల్లి ఏడుస్తుంటే కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. భారతీరెడ్డి కూడా పలకరించలేదు, విజయమ్మ గారిని ఓదార్చలేదు. కాబట్టి ఇప్పుడు షర్మిల అంటే చాలా కోపం ఉంది జగన్మోహన్ రెడ్డికి. మనకి తెలుసు, సొంత చెల్లెల్నే మాటలు అనిపించాడు, ఆవిడ పసుపు చీర కట్టుకుంటే దానికి వ్యాఖ్యానాలు చేశాడు, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. సొంత మంత్రుల చేత ఆవిడని తిట్టించాడు. కాబట్టి ఇలాంటి వాడు చెల్లెలు ఎదుగుదల చూడలేడు. ఇప్పుడు చెల్లెలు అధ్యక్షురాలయ్యి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇతను ఓటమికి చెల్లెలే కారణం కదా, ఎంత కాదన్నా ఆ ఫ్యాక్ట్ కూడా పనిచేసింది. అంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టే కాకుండా ఇతను చేసిన అవినీతి అక్రమాలే కాకుండా ఎంతో కొంత ఒక టెన్ పర్సెంటో ట్వంటీ పర్సెంటో చెల్లెలు కూడా చేసింది. విజయమ్మ గారే గెలిపించొద్దని చెప్పింది. కాబట్టి అతను జగన్మోహన్ రెడ్డి ఏదైనా మర్చిపోతాడు కానీ ఇలాంటివి మర్చిపోడు. ఇప్పుడు మంచి అయితే మర్చిపోతాడు కానీ చెడు ఎవరైనా చేస్తే దాన్ని గుర్తుపెట్టుకుని దానికి పని దానికి బదులు తీర్చుకోవడానికి చూస్తాడు. కాబట్టి ఇప్పుడు విజయమ్మ విషయంలో, షర్మిల విషయంలో అతను ఏం ఆలోచిస్తున్నాడు? ఎందుకంటే సైకలాజికల్గా కూడా అతను చాలా డిప్రెషన్లో ఉంటాడు. కాబట్టి ఇతను ఏం చేయాలనుకుంటున్నాడు వీళ్ళని అంటే ఇండియా కూటమికి దగ్గర అయ్యి కాంగ్రెస్లో షర్మిలకి చెక్ చెప్పాలనుకుంటే మరి షర్మిల ఫ్యూచర్ ఏంటి? ఈ నేపథ్యంలో జేసీ ప్రభాకర్ రెడ్డి అరగంట మాట్లాడడంలో ఏం మాట్లాడాడు? ఒకవేళ ఏమైనా సలహా ఇవ్వటానికి వెళ్ళారా? మీరు కాంగ్రెస్కి చెప్పండి జగన్మోహన్ రెడ్డిని దరిచేరనీయొద్దని, మీకు తెలుసు ఐదేళ్లలో ఏం జరిగిందో అవన్నీ వివరించాడా అనేది మనందరం ఆలోచించాల్సిన అంశం.
అంటే కొంతమంది అంటున్నారు, అంటే ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఏమీ ప్రస్తావించే అవకాశం లేదు, వీళ్ళిద్దరూ కొన్ని సంవత్సరాల నుంచి కుటుంబ సన్నిహితులు కాబట్టి కుటుంబ స్నేహం మధ్య జస్ట్ ఆయన పరామర్శించడానికే వెళ్ళారు, ఇక్కడ రాజకీయాలకి సంబంధించిన అంశాలు ఏవి ప్రస్తావనకు రాలేదు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే పైకి అలాగే చెప్తారండి, ఎవరైనా చెప్తారా ఏం జరిగిందో? నెమ్మదిగా కదా, నిదానంగా కదా అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు పరామర్శించాలంటే ఎక్కడైనా పరామర్శించి ఉండొచ్చు. గతంలో కూడా విజయమ్మ గారు ఎక్కడున్నా వెళ్ళి పరామర్శ ఉండొచ్చు, సారీ పరామర్శించి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఎందుకు సడన్గా వచ్చినట్టు ఈ నేపథ్యంలో? ఓ పక్క జగన్ యలహంక వెళ్ళిపోయాడు, ఈవిడ ఇక్కడే హైదరాబాద్ ఇంట్లో ఉంది, ఆవిడ హైదరాబాద్ ఇంటికి వచ్చే పలకరించాడు ఆయన. కాబట్టి ఏ రాజకీయ ఎత్తుగడలు లేకుండా ఎవరు ఎవరిని కలవరండి. మన అమాయకంగా ఏం నమ్మక్కర్లేదు. అందులో రాయలసీమ రాజకీయాలు అందరికీ తెలుసు.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి ఈ జేసీ కుటుంబంతో ఇటు షర్మిల గారు టచ్లో ఉంటుందని అనుకోవచ్చా? ఇప్పుడు
ఉండొచ్చు, మనకు తెలియ లోపాయకారిగా ఏమైనా జరగచ్చండి. ఇప్పుడు మనం ఎన్నిసార్లు చెప్పినా ఒకటే, ఎవ్వరూ శాశ్వత మిత్రులు కాదు, ఎవరు శాశ్వత శత్రువులు కాదు. ఇప్పుడు ఈ రోజు తిట్టుకున్న వాళ్ళు రేపు కలుస్తారు, రేపు తిట్టు రేపు కలిసిన వాళ్ళు ఎల్లుండి విడిపోతారు. ఇది సహజం, అది రాజకీయాల్లో. అందులో ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయండి, డబ్బు కోసం అధికారం కోసం తప్ప ప్రజలకు సేవ చేయటానికి ఎవడూ లేడు. సో ఎవరితోటి ఎప్పుడు ఎలాగ మనం కయ్యం పెట్టుకోవాలి లేకపోతే ఎలా వియ్యం పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు అందరూ. కాబట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి ఊరికే వెళ్ళి విజయమ్మ గారిని పరామర్శించి వచ్చారంటే ఎవరు నమ్మరు. డెఫినెట్గా లోపల ఏదో జరుగుతుంది. దానికి కారణం నేను అనుకోవటం అయితే కాంగ్రెస్ కావచ్చు. కాంగ్రెస్కి దగ్గరికి చేయకుండా ఉండటం కోసం విజయమ్మ గారితో మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే షర్మిలకి చెప్పినా సరిపోదు కదా, విజయమ్మ కీలకం కాబట్టి. ప్రతిసారి విజయమ్మ కీలకం అవుతున్నారు. మనం గమనిస్తే రాజశేఖర రెడ్డి చనిపోయాక అటు కొడుకు విషయంలో కావచ్చు, ఇటు కూతురు విషయంలో కావచ్చు, విజయమ్మ గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గానే ఉంటున్నారు. ఆవిడే సెంటర్ పాయింట్ కూడా ఇప్పుడు. కాబట్టి పెద్దరికంగా ఆవిడని కలిసి కలిసి ఈ రకంగా చెయ్యండి అని చెప్పి ఉండొచ్చు. అందులో ఏమీ మనం ఆశ్చర్యపడక్కర్లా, దాన్ని మనం పాజిటివ్గానే తీసుకోవచ్చు.
Right madam, thank you.